Tollywood ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్న allu arjun ఎలా కష్టపడి పుష్ప 2 సినిమాను హిట్ చేసుకున్నాడో అందరికీ తెలిసిందే. అసలు ఈ సినిమా రిలీజ్ అయ్యే ముందు వరకు పరిస్థితి ఎలా ఉందో కూడా మనం చూసాం. సుకుమార్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాలో హాట్ బ్యూటీ రష్మిక మందన్న హీరోయిన్గా నటించింది. సినిమా 6 రోజుల్లోనే 1002 కోట్లు క్రాస్ చేసి ఇప్పటి వరకు ఏ ఇండియన్ సినిమా క్రియేట్ చేయని స్పెషల్ రికార్డ్ క్రియేట్ చేసింది. అయితే ఈ సినిమా తర్వాత allu arjun Trivikram శ్రీనివాస్తో ఒక సినిమాకి కమిట్ అయిన విషయం అందరికీ తెలుసు. ఆ తర్వాత కూడా లిస్టులో బడా బడా డైరెక్టర్లే ఉన్నారు. అంతా బాగానే ఉన్నా allu arjunతో నటించడానికి హీరోయిన్స్ మాత్రం ముందడుగు వేయటం లేదు. దానికి కారణం మెగా హీరోస్. allu arjunతో ఎవరైతే నటిస్తారో ఆ హీరోయిన్స్ని మెగా ఫ్యామిలీలో ఉన్న హీరోలు మొత్తం బ్యాన్ చేసే విధంగా మాట్లాడుకుంటున్నారని టాక్. ఈ వార్త గత 2 రోజుల నుంచి సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతుంది. దీంతో allu arjunతో నటిస్తే ఎక్కడ మెగా ఫ్యామిలీ హీరోస్తో నటించే ఛాన్స్ రాదేమో అని హీరోయిన్స్ భయపడిపోతున్నారట. ఒక allu arjun కోసం కాంప్రమైజ్ అయితే మెగా ఫ్యామిలీలో ఉండే హీరోస్ అందరితో నటించే ఛాన్స్ మిస్ అయిపోతామంటూ ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా allu arjun సినిమాలో నటించే ఆఫర్ తీసుకొస్తే కాల్ షీట్స్ లేవంటూ చెప్పేస్తున్నారట.